నకిలీ మిరప విత్తనాలు అమ్మి రైతులను మోసం చేస్తున్న కారంపూడి తిరుమల సీడ్స్ యజమాని చమకాల నాగేశ్వరరావుపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా. కలెక్టర్ గారికి అర్జీ. పీడీఎం పల్నాడు జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడుతూ, పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం గండికనుమల గ్రామానికి చెందిన మహిళా రైతు నేనావత్ దేవిబాయి తనకున్న ఒక ఎకరం యాభై సెంట్లు పొలంలో మిరప పంట సాగు నిమిత్తం విత్తనాల కొనుగోలు కోసం కారంపూడిలో తిరుమల సీడ్స్ విత్తనాల షాపు యజమాని చవకాల నాగేశ్వరరావు వద్దకు వెళ్ళగా, రామ్ తేజ్ ట్రిపుల్ నైన్ రకం మిరప విత్తనాలను అధిక దిగుబడి వస్తుందని నమ్మబలికి మహిళా రైతుకు అమ్మగా, ఆ విత్తనాలను పొలంలో నాటడంతో సరైన ఎదుగు పొదుగు లేక, కాపు పూత లేక మిరప పంట ఈడిపోయిందని బాధిత మహిళా రైతు విత్తనాల షాపు యజమానిని నాకు నకిలీ విత్తనాలు అంటగట్టావని నిలదీయగా, నీకు దిక్కున్న చోట చెప్పుకోమని దౌర్జన్యం చేయడం జరిగిందని, దీనిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ డేలో అర్జీ ఇచ్చిన నకిలీ మిరప విత్తనాల వ్యాపారిపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. జిల్లా కలెక్టర్ స్పందించి నకిలీ విత్తనాల వ్యాపారి చమకాల నాగేశ్వరరావుపై వెంటనే కేసు నమోదు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పీడీఎం సీనియర్ నాయకులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, బాధిత మహిళా రైతు నేనావత్ దేవిబాయి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.